తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు జ్యోతిష వాస్తు శాస్త్రంలో మొట్టమొదటిసారిగా పట్టా తీసుకున్న తొలి తెలుగు మహిళా పంచాంగకర్త, మహా ఉపాధ్యాయులు డాక్టర్ ఈడుపుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. క్రోధినామ సంవత్సరంలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
అమ్మ, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ, అవమానం గురించి తెలియచేయండి అమ్మా.
ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకునేటప్పుడు కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఏంటంటే ఈ రాశి ఫలితాలు అనేటప్పుడు గ్రహ సంచారం ఎలా ఉంది, ఎందుకంటే ఇది గోచార ఫలితాలు ఇవి కాబట్టి గ్రహ సంచారం ఎలా ఉందన్నది ప్రతి రాశి మనం తెలుసుకుంటాం. రెండోది వచ్చేటప్పటికి ప్రతి వ్యక్తికి జన్మ జాతకం అని ఒకటి ఉంటుంది. అంటే పుట్టినప్పుడు జాతకం వేయిస్తారు, దాన్ని బట్టి వాళ్ళకి ఏ దశలు నడుస్తున్నాయి, అంతర్దశలు నడుస్తున్నాయి, అది ప్రధానంగా సాగుతూ ఉంటుంది. చాలామంది వేసుకునే ఉంటారు కాబట్టి దాన్ని బట్టి ఏదన్నా అంటే నడిచే దశలు ఏంటి, అంతర్దశలు ఏంటి అన్నవి చూసుకుంటూ పెడతారు. అది మాత్రమే కాకుండా ఈ గోచారాన్ని సంవత్సరం సంవత్సరం కలిపి చూసుకోవాలి. కానీ కేవలం గోచార ఫలితాలు బట్టే నామనక్షత్రాలు బట్టి కానీ, అంటే గోచార ఫలితాలు ఎలా చూసుకుంటారు చాలామంది, వాళ్ళ నక్షత్రం తెలుసో లేకపోతే నామనక్షత్రం ప్రకారమో రాశి ఫలితాలు తెలుసుకుందాం అని అనుకుంటారు. ఆ తెలుసుకునే ముందు వాళ్ళ అసలైన జాతకాన్ని కూడా కలిపి చూసుకున్నప్పుడు ఫలితాలు బాగుంటాయి. ఎందుకంటే ఇది కామన్గా చెప్పేది కదా. అలా కాకుండా కేవలం ఈ గోచార రీత్యా ఫలితాలను మాత్రమే చూసుకొని ప్రధానమైన నడిచే దశ అంతర్దశలని చూసుకోకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే అది చూసుకున్నప్పుడు ఆ నడిచే దశలు అంతర్దశలు బాగుండి అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఇందులో ఏదైనా చిన్నపాటి అశుభ ఫలాలు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఓవర్కమ్ చేసేయచ్చు, చిన్న చిన్న పరిహారాలు చెప్తాం కాబట్టి. అంతేగాని ప్రధానమైనది చూసుకోకుండా దీంట్లో ఉన్నవి చూసి కంగారు పడి, అంటే అమ్మ మాకు ఏలినాటి శనో లేకపోతే అష్టమ శనో అలా కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గోచారరీత్యా ఫలితాల బట్టి మనం చేసే పరిహారాలు శ్లోకాల రూపంలోనో ఏదో చిన్న చిన్నవి చేసుకోగలం. ప్రధానమైన జాతకంలో ఏ రకమైన సమస్య లేనప్పుడు దీని గురించి అంతగా చింతించక్కర్లా ఏ రాశి వాళ్ళకైనా అన్నది కూడా ప్రధానంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇదే కాదు ప్రధానం, వాళ్ళ జాతక చక్రాన్ని కూడా కలిపి చూసుకోవాలి, అప్పుడే దాని యొక్క ఫలితాలను మనం అన్వయించుకోవాలి అన్నది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళకి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. ఇందులో చూసినట్లయితే ఆదాయ వ్యయం సమానంగా ఉన్నాయి కాబట్టి ఆ వ్యయాన్ని అది రెండు సమానంగా ఉన్నప్పుడు పుణ్యం రూపంలో మీకు ఖర్చు అయిపోతున్నప్పుడు ఆదాయము దాన్ని పెంచుకోవాల్సిన బాధ్యత ఉంది. దాన్ని ఎలా పెంచుకుంటారు? పెంచుకోవడం అంటే మళ్ళీ ఆదాయాన్ని సంపాదించుకునే మార్గాలు సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయన అనే శ్లోకం ద్వారా కానీ, లేకపోతే ప్రతిరోజు మనం జనని కనకవృష్టిని దక్షిణాన్ని తయార్పయామి శ్లోకం ద్వారా కానీ చేసుకోగా చేసుకోగా తప్పనిసరిగా పుణ్యబలం అనేది పెరగాలి. అంటే ఏ పనైనా ఎప్పుడైనా జీవితంలో ఒక పని కావాలి అంటే దానికి పుణ్యబలం అనేది వ్యక్తి సంపాదించుకుని ఉండాలి. ఏ రోజు సంపాదించుకుందో ఆ రోజే అయిపోతూ ఉంటుంది, కానీ ఎప్పటికప్పుడు మళ్ళీ దాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి.
కాబట్టి ఈ రకంగా చేసుకున్నట్లయితే ఆర్థికంగా బాగుంటుంది. అలాగే వీళ్ళ ఇతరుల్లో దైవాన్ని దర్శించడం వల్ల కూడా పుణ్యబలం పెరిగి వీళ్ళకి తప్పనిసరిగా అక్కడ కూడా బాగుంటుంది. అయితే వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి సంవత్సరం ప్రారంభం నుంచి దాదాపుగా మే దాకా ఈ గురుడు మేషరాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి అది చతుర్థ స్థానం కూడా అవ్వడం వల్ల తప్పనిసరిగా గృహాలకి, వాహనాలకి, విద్యా సంబంధ విషయాల్లో అనుకూలంగానే ఉంటుంది. ఏలినాటి శని అయినప్పటికీ అనుకూలంగానే ఉంటుంది. అనుకూలంగా ఉండి ఆ కొనుక్కునే వాహనం కూడా కొంచెం గౌరవప్రదమైన వాహనాలు మంచివి వచ్చే అవకాశాలు కూడా వాళ్ళ దాంట్లో కనబడుతున్నాయి. అలాగే ఖర్చులు ఉంటాయి, ఆకస్మికమైన ఖర్చులు ఎక్కువగా ఉన్నా ఆరోగ్యం కూడా కొంతవరకు అనుకూలంగానే ఉంటుంది. ఆ ఖర్చులు వీళ్ళకి ఉపయుక్తంగానే ఉంటాయి, అంటే ఇబ్బంది పడేటట్టుగా ఉండవు. ఖర్చు పెట్టి బాధపడవలసిన అవసరం లేని ఖర్చులు లాంటివే ఉంటాయి. వృత్తిలో వీళ్ళకి ఎదుగుదల లేకపోయినా గౌరవం అయితే సిద్ధిస్తుంది. కాబట్టి అటు వృత్తిపరంగా గౌరవాలు, ఇటు పక్కన చూస్తేనేమో ఆరోగ్యం కొంతవరకు బాగుండడం, అలాగే ఖర్చులు కూడా వీళ్ళకి కొంతవరకు అనుకూలతను సిద్ధించడం, ఇంత మునుపు కంటే ఆరోగ్యం కొంతవరకు బాగానే ఉండడం, ఇలాంటి వాటికి ఒక గౌరవనీయమైన వాహనాలు ఇలాంటి వాటికి ఆస్కారం ఉంది. తర్వాత వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ వృషభ రాశి శత్రుక్షేత్రం అయినప్పుడు అది పంచమ స్థానం కూడా అయినప్పుడు ఇక్కడ వాళ్ళకి ఘర్షణాత్మకమైన వాతావరణం సంతానంతో ఉంటుంది. వాళ్ళ ఆలోచనలతోనే వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ప్రశాంతత అనేది తగ్గుతుంది. తర్వాత చేద్దాం అనుకున్న దైవ కార్యక్రమాలు, పుణ్యానికి సంబంధించిన కార్యక్రమాల్లో ఆటంకాలు లాంటివి ఏర్పడతాయి. కాబట్టి ఆ రకమైన ఘర్షణాత్మకమైన వాతావరణంతో పాటుగా తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ తీసుకోవాలి. వచ్చిన లాభాన్ని అంటే న్యాయబద్ధంగా వచ్చిన లాభాన్ని ఎంతవరకు వచ్చిందో అంతవరకు తీసుకోవడంలో ఆనందం ఉంటుంది. కానీ అలా కాకుండా కొన్నిసార్లు ఇంకా ధనార్జన చేయాలి అనుకున్నప్పుడు అది ఈ యొక్క ధర్మ మార్గంలో కానప్పుడు ఏం జరుగుతుంది అంటే వీళ్ళకి ఇంతకు ముందు ఉన్నది కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది, ఇంతకుముందు సంపాదించిన దానికి కూడా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి న్యాయ మార్గంలో, ధర్మ మార్గంలో వీళ్ళు వెళ్ళి స్వార్థరహితంగా ఉన్నట్లయితే వీలైనంత వరకు వీళ్ళకి సమస్యలు అనేవి చాలా వరకు తగ్గుతాయని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక శని భగవానుడు ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో, ఏలినాటి శని నడుస్తుంది కదా, ద్వితీయ స్థానంలో ఉన్నా అది స్వక్షేత్రం కూడా అయింది కాబట్టి తప్పనిసరిగా వీళ్ళకి గృహంలో ఆర్థిక విషయాలు కానీ, తర్వాత కుటుంబ విషయాలు కానీ, ధన విషయాలు కానీ కొంత అనుకూలంగానే ఉంటాయి. మరి ఏలినాటి శని వల్ల వీళ్ళకి ఆర్థిక విషయాల్లో లోపాల్లో ఏముండదు. మొత్తానికైతే మొత్తానికి గెటాన్ అయిపోయి హ్యాపీగానే ఉండేట్టు ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ వాహన గృహ విషయాలు ఏదైనా వాటికి సంబంధించి కానీ, విద్యా విషయాల్లో కానీ, విద్యార్థులకి విద్యా విషయంలో కానీ, లేకపోతే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో, ఆకస్మికమైన ఖర్చుల విషయాల్లో కొంత సామాన్యమైన ఫలితాలు, ఇబ్బందులు లాంటివి ఉన్నప్పటికీ వాటిని అధిగమించడానికి శనిదోష పరిహారాలు లాంటివి ఆల్రెడీ చేస్తూ ఉంటారు కాబట్టి వాటిని కంటిన్యూ చేయొచ్చు. అలాగే రావాల్సిన లాభాలు కూడా వస్తాయి, కానీ ఆ రావడంలో ఆటంకాలు, ఇబ్బందులు, ఆలస్యాలు, కష్టం మీద వీళ్ళు రావాల్సిన లాభాలను సాధించుకోగలుగుతారు. అలాగే వీళ్ళకి రాహుకేతువుల వల్ల కూడా తృతీయ నవమస్థానంలో రాహుకేతువులు ఉండడం బట్టి వీళ్ళకి విజయాలు సాధిస్తారు. అలాగే వ్యక్తులు సహకరిస్తారు. తర్వాత దాంతోపాటుగా ఈ యొక్క తీర్థయాత్ర లాంటి వాటికి అవకాశాలు ఉన్నాయి. దగ్గర ప్రయాణాలు బాగా చేస్తారు. అయితే దాంతోపాటుగా దూర ప్రయాణాల మీద కొంత వైరాగ్య భావన లాంటివి ఉంటాయి. అలాగే మిత్రుల సహకారం కూడా వీళ్ళకి అనుకూలంగానే ఉంటుంది. అలాగే ధైర్య సాహసాలు లాంటివి, పరాక్రమాలు లాంటివి వీళ్ళకి పెరుగుతాయి. అంటే ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడంలో కూడా వాళ్ళు ముందుకెడతారు. కానీ ఎటొచ్చి ఈ శని ప్రభావం వల్ల ఈ ఆటంకాలు రావాల్సినవి లేటుగా రావడం, నిరుత్సాహాలు ఇలాంటివి ఉంటాయి. కాబట్టి వాటిని అధిగమించడానికి శనికి సంబంధించినవి చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా వీళ్ళకి చక్కటి ఫలితాలే ఏర్పడతాయి. అంటే ఏలినాటి శని కాబట్టి ఏదో ఏమీ కాదు, మన అసలు జన్మజాతకంతో కంపేర్ చేసుకొని చూసుకున్నప్పుడు అది బాగుంటే, దాంట్లో నడిచే దశలు కూడా బాగున్నాయి అనుకున్నప్పుడు ఈ చిన్న చిన్న పరిహారాలని దాంతో కంపేర్ చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు తప్ప కేవలం ఏలినాటి శని ప్రభావంతోనే భయపడక్కర్లేదు అన్నది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక దీంతో పాటుగా వీళ్ళ యొక్క ప్రత్యేకమైన పరిహారాన్ని కూడా మనం తీసుకున్నట్లయితే వీళ్ళ ప్రత్యేకమైన పరిహారంగా ప్రతిరోజు 3 పూట్ల కనకధారాస్తవం అనేది చదవడం మంచిది మకర రాశి వాళ్ళకి.
మకర రాశి వారికి.
ఎందుకంటే ఓ పక్కన ఏలినాటి శని ప్రభావం కూడా ఉంది కదా, దీనివల్ల వాళ్ళకే బద్ధకం, నిరుత్సాహాలు లాంటివి వచ్చేస్తూ ఉంటాయి. ఆ తర్వాత చేద్దాంలేని వాళ్ళు లేట్ చేసుకుంటూ ముందుకు వెళ్లకుండా ఆ రకమైన భావంలోంచి బయటికి రావడం తప్పనిసరిగా. ఎందుకంటే ఇక్కడ మనం గమనించవలసింది శనిగ్రహం ఎప్పుడు కూడా క్రమశిక్షణపరమైన గ్రహం అని చెప్తారు. మనం ఎంత సిస్టమేటిక్గా ఉండ మొదలుపెట్టి బద్ధకాన్ని వదిలేస్తే పనులు అంత తొందరగా ముందుకు జరుగుతాయని భావించారు.
చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.